పోలేదేమో మనం కదా సాయంకాలము.
అవును మామ, దినాలు పోలే మామ ఆడగా.
అబ్బా అవాయి వీరు. మళ్ళీ ఎట్లా బట్టలు తీసుకున్నామా?
మామ, బట్టలు తీసుకున్నాము.
మళ్ళీ పా మళ్ళీ ఇంకా అక్కడ యాదరా ఇదేందో బాగుంది.
చూడు మామ,
ఆ?
సైజ్ ముగ్గురు కాళ్ళ ముగ్గురికి
సైజు నా సైజు. ఆ? అవు కదా, నీ కోటి సాయి కాని కోటి ఈడే ఉన్నారా మూడు.
ఉంది.
ఒక నిమిషం ఉంటాను, సైజ్ చూద్దాం. ఎవరు లేరు కదా. XXL నా సైజే రే.
కాదు కాదు, ఏం చేస్తున్నావు మామ?
సైజ్ చూస్తాను రా,
కాదు, యాడంటే ఆడు చూడొద్దు మామ.
సైజు రా.
సరే.
లే నా సైజే రే. ఎవరు ఉన్నారు చూడు, లేరు కదా.
ఓ యాడ చూస్తున్నావు?
లేదు రంగు ఎత్తేది ఇంకా
ఏం చేస్తున్నారా మీరు?
ఏం చేద్దాం బా, సైజే చూస్తున్నాము.
బొమ్మలు లెంగపోయే వాళ్ళు ఉన్నట్లున్నారు ఇద్దరు.
ఏం సైజ్ చూస్తున్నాం బాబు, ఏమి
సైజ్ చూస్తే అడగల లోపలికి వచ్చి మీరు ఈడంతా ఉప్పుకుంటుంటే ఎట్లనా?
సైజ్ ఏంది? మేము సైజులు చూసుకుంటున్నాం, మా సైజులు సరిపోతాయా లేదా అని.
సైజులో నేను అన్ని కెమెరాలో వేసాను, మీరు ఏమేం చేస్తారో వాటి నుంచి మాట్లాడుకుంటూ వస్తున్నారు. దినాలకి కల్లా దింకపోదాము అట్లా ఇట్లా అని ముగ్గురు కల్లా అంటారు.
మేము దినాలు కావాలని చెప్పి లోపల ఏంటి కానీ బయటకు తీసుకుపోదామని అనుకున్నాము.
అడగల ఈ కలర్ ఉందా, నీ కలర్ నచ్చలేకపోతే అవునాయి చూపి అని కానీ మీరందరూ మీరు తీసేదే.
అది సైజులు చూసుకుంటున్నాం మేము, నీకేమి?
బొమ్మలు దెంకపోయే వాళ్ళు మాత్రం ఉన్నారు ఇద్దరు. రోంతన్నా ఉండాలి కదా, పెద్దోను ఉన్నావు తెల్ల.
ఏంది మాట్లాడుతున్నావు? ఏంది మాట్లాడుతున్నావు నువ్వు?
ఏంది నా సైజ్ అడగల లోపలికి వచ్చి
బొమ్మలు ఎవడన్నా ఇవి దెంకపోయి ఏం చేసుకుంటారు? నువ్వు ఏంది మాట్లాడుతున్నావు?
ఎన్ని దెంకపోయినారో ఎవరికి తెలుసు, ఎన్ని దెంకపోయినారో ఎవరికి తెలుసు.
ఏంది మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వు వచ్చి అడగల లోపల ఉన్నాయా అని, సైజులు ఉన్నాయా నా సైజు?
ఏమని? అవునయ్యా బాగుంది, ప్యాంట్ బాగుంది, నేను చూసుకుంటున్నాను నా సైజా కాదా అని.
నువ్వు లోపల అడగల కదా, నీ కెమెరాలు అంతా
ఎవరయ్యా వీళ్ళు? ఎవరు వీళ్ళు? యా ఈ వ్యాపారం చేయాలనుకున్నావా లేదనుకున్నావా నువ్వు?
మీరు ఏమో యాపకలు వచ్చినారు ఇద్దరు. కమలానగర్ కానీ దాటలేరు, ఏమనుకుంటున్నారు చెప్తున్నా.
ఏం మాట్లాడుతున్నావు?
కమలానగర్ కానీ దాటలేరు, కమలానగర్ కానీ దాటలేరు.
ఏది ఏది ఏ చెయ్యి చేయను చేయను రా.
నువ్వు మా వాళ్ళకి ఫోన్ చేస్తా.
ఎవరు
నువ్వేమి మింద మిందకు వస్తాను,
ఉండు ఉండు. ఏమి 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 ఇప్పుడు ఇప్పుడు ఏమి ఇప్పుడు ఏమి ఇప్పుడు ఇప్పుడు ఏమి ఎవరికి చేస్తావు నువ్వు ఫోను?
ఏం చెప్పు? ఫోన్ చేస్తే ఎవరు కానీ దాటలేరు. ఏం చెప్పని నేను ఎవరికైనా చేస్తా, మా వాళ్ళకి ఫోన్ చేస్తా ఉండు.
ఎవరికి చేస్తావు నువ్వు? ఎవరు ఎవరికో చెయ్యి, సైజులు చూస్తే ఫోన్ చేస్తావయ్యా నువ్వు?
సైజులు ఎవరన్నా అడుగుతారా లోపలికి వచ్చి ఇట్లా తీస్తాడా?
ఎవరు అయ్యా నువ్వు? ఏంటి చేస్తావయ్యా నువ్వు?
లోపలికి వచ్చి అడగాలి ఇట్లా తీసేదే.
నువ్వు భద్రం. ఎవరు అనుకున్నావేమో, ఈ షాప్ అయినా కొంటాం మేము, చెప్తున్నాను మేము. ఏందనుకున్నావా నువ్వు? ఏమి
ఆడన పోయి చిక్కారు.
చూద్దాం.